దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఎవని గర్వం వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనొందును. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరికైతే గర్వం ఎక్కువగా ఉంటుందో వారికి నష్టమే తప్ప ఎటువంటి లాభం అనేది ఉండదు. వారు గర్వించవచ్చు, వారికి ఉన్నటువంటి డబ్బును బట్టి, వారికి ఉన్నటువంటి తెలివిని బట్టి, కానీ వాటిని కలుగజేసినటువంటి ప్రభువును బట్టి నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. అవేవి కూడా నిన్ను బట్టి వచ్చినవి కాదు, దేవుడు అనుగ్రహిస్తేనే అవి నీ దగ్గరికి వచ్చినాయి. కాబట్టి ఆ కృతజ్ఞత ఎప్పుడైతే నీలో ఉంటుందో నీ యొక్క హృదయంలో గర్వం అనేది ఉండదు. నీ హృదయంలో గర్వం పేరుకుపోవడానికి గల ప్రధానమైన కారణం, ఎదుటివారితో నిన్ను నువ్వు పోల్చుకున్నప్పుడు, వారికంటే నీవు ఘనుడుగా ఎంచబడినప్పుడు నీ యొక్క హృదయంలో గర్వం అనేది వస్తుంది. కానీ నిన్ను నువ్వు ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతావని ప్రభువు యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. కాబట్టి గర్వము నాశనానికి నడిపిస్తుంది. గర్వము నీ యొక్క హృదయాన్ని చెడిపివేస్తుంది. నాశనానికి ముందు గర్వం నడుస్తుందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియ సహోదరులారా, మీకున్నటువంటి అలవాటును బట్టి, మీరు ప్రవర్తించే విధానాన్ని బట్టి ఒకవేళ గర్వం మీలో చేరిందేమో ఒక్కసారి మీ ప్రవర్తనని సరిచేసుకోండి. మీరు చేస్తున్నటువంటి తప్పు మీకు తెలియకపోవచ్చు. మీకు తెలియకుండానే మీ హృదయం మిమ్మల్ని గర్వం గుండా నడిపించవచ్చు. ఒక్కసారి మీ యొక్క హృదయాన్ని పరిశీలించుకున్నట్లయితే మీ యొక్క హృదయం నుంచి గర్వం అనేది తొలగించుకోవచ్చు. ఎవరైతే వినయం కలిగి ఉంటారో, వినయ మనస్సులు వారే ఉంటారో వారు ఘనత నొందుతారని పవిత్రమైన బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైన సహోదరులారా, ఘనతకు ముందు వినయం ఉంటుంది. ఎవరైతే వినయం కలిగి చెప్పిన మాట విని అటు గురువులకి, ఇటు విశ్వాసులకి, ఇటు సంఘ కాపర్లకి ఎవరైతే విధేయులుగా జీవిస్తారో, దేవుని యొక్క మాటల్ని అనుసరిస్తూ వాటి ప్రకారం జీవిస్తారో వారు ఖచ్చితంగా దీవించబడతారు, ఘనతని పొందుకుంటారు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా పవిత్రమైన వాక్యాన్ని చదివినట్లయితే మీకు ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుస్తాయి. కానీ మీరు చదవకపోవడం వల్ల మీ హృదయంలో మీకు తెలియకుండానే పాపం పెరిగిపోతుంది. మీరు ప్రవర్తించే విధానం కూడా నేను తప్పుగా ప్రవర్తిస్తున్నాను అన్న సంగతి మీకు తెలియకుండా అవుతుంది. అటువంటి సందర్భంలో మీ యొక్క మనస్సాక్షి కూడా మీకు గద్దించలేని స్థితి వస్తుంది.
అటువంటి పరిస్థితి నుంచి నీవు విడిపించబడాలంటే ఏది మంచి ఏది చెడు నీకు తెలియాలి. కాబట్టి అవి మీకు తెలియాలి అని అంటే మొట్టమొదటిగా బైబిల్ గ్రంథాన్ని చదవాలి. పాపము ఏంటి, పరిశుద్ధంగా ఏ విధంగా జీవించాలి, పాపం నుండి ఏ విధంగా మనం తప్పించబడతాము, పరిశుద్ధంగా జీవించాలంటే మనం ఎటువంటి పనులు చేయాలి, పరిశుద్ధతలో కొనసాగాలంటే ఎటువంటి విషయాల ప్రకారం మనం నడుచుకోవాలన్న విషయాలు మన పవిత్ర గ్రంథంలో పొందుపరచబడినవి. కాబట్టి అటువంటి బైబిల్ గ్రంథాన్ని మనం చదవాలి. ఈ యొక్క పవిత్ర గ్రంథాన్ని పట్టుకుని ఎంతోమంది కూడా మారారు. దొంగతనం చేసేవారు మారారు, వ్యభిచారం చేసేవారు మారారు, త్రాగుడికి బానిస అయ్యి పిచ్చివాళ్లా ప్రవర్తించి కనీసం బట్టలు లేకుండా నడి రోడ్డు మీద పడిన వాళ్ళు కూడా ఈరోజు మారి దేవునికి సాక్షుల వలె జీవిస్తూ ఉన్నారు. మరి అటువంటి విలువైన పవిత్రమైన గ్రంథాన్ని చదవడానికి మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం? ఒక్కసారి మిమ్మల్ని మీరు గమనించండి. ఈరోజు నుంచి కనీసం రోజులో రెండు సార్లైనా నేను బైబిల్ చదవాలి అని నిర్ణయం తీసుకోండి. ఉదయం సాయంత్రం బైబిల్ చదివి మీ యొక్క పని ప్రారంభించే ముందు బైబిల్ చదవండి. మీరు రాత్రికాలమందు నిద్రించే సమయమందు బైబిల్ చదవండి. మీ యొక్క సమయాన్ని బట్టి మీరు ఎన్నిసార్లు ఎక్కువగా చదువుతారో అంత మీకు ఉపయోగకరంగా ఉంటుంది. అటువంటి పవిత్రమైన బైబిల్ గ్రంథాన్ని చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాలను తెలుసుకొని దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, హాస్పిటల్కి వెళ్తున్నారు. కనీసం వైద్యం చేయించుకోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితిలో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ కనికరించండి, కాపాడండి, రక్షించండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మీ కృపలో మీ దయలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మీ మెండైన ఆశీర్వాదాలు బిడ్డలందరికీ దయచేయండి ప్రభా. మీ శాంతిని మీ సమాధానాన్ని వారికి అనుగ్రహించండి. ఆర్థిక సమస్యలతో, శారీరక సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే రక్షించండి. మీ దీవెనలతో నింపమని మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృప కలిగిన, మీ కరుణ కలిగిన, మీ దయ కలిగిన నామంలో మేము ప్రార్థించి వేడుకుంటున్నాం. మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ నడిపించమని ప్రభువా, మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించమని, వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా విడుదల అనుగ్రహించి వారిని దీవించమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.